జోహార్ కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారు, జోహార్ కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారు, జోహార్ కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారు, జోహార్ కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారు.
ఆదో కరెంట్ పోయింది, లోడ్ పడుతుంది మీద పడిద్ది ఇవాళ మొత్తం.
జోహార్ కామ్రేడ్ అచ్చయ్య గారు, జోహార్ కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారు, సాధిస్తాం అచ్చయ్య గారు మీ ఆశయాలను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
అదేవిధంగా అమరజీవి కామ్రేడ్ అద్దంకి అచ్చయ్య గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఖమ్మం జిల్లా కమిటీ తరఫున, మన వైరా నియోజకవర్గ కమిటీ తరఫున, కొణిజర్ల మండల కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబాన్ని, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరికీ కూడా సానుభూతిని ప్రకటిస్తా ఉన్నాం. అచ్చయ్య గారు గురించి పెద్దలు చాలా విషయాలు మన దృష్టికి తీసుకొచ్చారు. ఆదర్శమైనటువంటి కమ్యూనిస్టు నాయకుడు, నిజమైనటువంటి కమ్యూనిస్టు కార్యకర్త, ఒక సానుభూతి పరుడు కావచ్చు. కానీ తన కుటుంబం యావత్తు మొత్తం కూడా ఈ సమాజం మార్చడం కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి కృషిలో భాగస్వాములై చివరి వరకు తన మరణ అనంతరం కూడా శరీరంపై ఎర్రజెండా కప్పుకొని పోయినటువంటి గొప్ప కమ్యూనిస్టు. అందుకోసమే ఆదర్శ కమ్యూనిస్టుగా కుటుంబం మిగిలింది, నిలబడ్డది. వారు ఆదర్శ కమ్యూనిస్టుగా ఉన్నారనే అభిప్రాయం పార్టీ వ్యక్తం చేస్తుంది. ఈ స్తూపావిష్కరణ సభకి వాస్తవం మన పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు హాజరు కావాలి. కానీ అనివార్య కారణాల వల్ల మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని గారు హాస్పిటల్ ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నారు. వా డిశ్చార్జ్ సందర్భంగా మన పార్టీ నాయకత్వం అంతా కూడా రాష్ట్ర జిల్లా నాయకత్వం ఈరోజు హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. నేను కూడా వెళ్ళాలి, కానీ అచ్చయ్య గారి స్తూపావిష్కరణలో పార్టీ జిల్లా వైపు నుంచి ఉండకపోతే బాగుండదని అనుకొని నేను కూడా హైదరాబాద్ పోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. కాబట్టి మన నాయకత్వం ఏదో సందర్భంలో హాజరవుతారు, మన అందరం మన కుటుంబ సభ్యులు బంధు బంధుమిత్రులు కూడా కలుస్తారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అచ్చయ్య గారికి ఉన్న చరిత్ర ఏంటి? చాలా మంది భూమి మీద పుడతా ఉన్నారు. ప్రతి మనిషి పుట్టుక చావు ఈ రెండు గ్యారంటీ. మనిషి పుట్టుక ఎంత గ్యారంటీ, చావు కూడా అంతే గ్యారంటీ. కానీ పుట్టిన తర్వాత చచ్చిన తర్వాత మధ్య ఉన్నటువంటి కాలం, సమయం, సంవత్సరాలు, రోజులు, ఇదంతా ఎవరి కోసం ఆలోచన జరిగింది, ఎవరి కోసం ఉపయోగపడ్డారు, ఈ సమాజంలో తన పాత్ర ఏంటి అనేది పోయిన తర్వాత ఆలోచించుకోవటమే ఆ స్ఫూర్తినిచ్చేటువంటి జీవితం అనేది ఉంటుంది. అలాంటి జీవితాన్ని అనుభవించి మనకు స్ఫూర్తిగా నిలబడ్డటువంటి అచ్చయ్య గారి జీవితం మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అచ్చయ్య గారు అంటే గూడూరుపాడు విప్లవాలు, పోరాటాలు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఒకవైపున ఎర్ర జెండాల్లోనే C P M, C P I, New Democracy, M L ప్రజ అనేక గ్రూపులకి కేంద్రమైనటువంటి గ్రామం గూడూరుపాడు. చివరికి అద్దంకి వారి కుటుంబం ఇప్పటికీ గూడూరుపాడులో ఏకైక కుటుంబం సిపిఎం జెండా ఎగురుతుంది అక్కడ ఇప్పటికీ. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఒకవైపున ఎర్ర జెండాల్లోనే సిపిఎం ఇప్పటికీ గూడూరుపాడులో ఎర్ర జెండా అక్కడ సిపిఐ బలంగా ఉంది. కానీ ఇప్పటికీ అద్దంకి వారే సిపిఎం అక్కడ పార్టీ నాయకులుగా ఒక్కళ్ళున్నా రెండు కుటుంబాలున్నా కొనసాగుతా ఉన్నారు. అంటే అద్దంకి వారి యొక్క ఎర్ర జెండా మార్క్సిస్ట్ పార్టీ పట్ల వారి కుటుంబం ఉన్నటువంటి దృఢ సంకల్పం కొనసాగటం అంటే ఇప్పుడున్న పరిస్థితిలో సాధ్యం కాదు. ఎందుకంటే వృత్తిరీత్యా క్షౌర వృత్తి చేసుకొని అన్ని వర్గాల ప్రజలు, అన్ని కుటుంబాలు, అన్ని పార్టీల జనం దగ్గర పోవాల్సినటువంటి ఒక వృత్తిపరమైనటువంటి ఉన్నటువంటి కుటుంబం ఒక ఎర్ర జెండానే నమ్మకంగా నిజాయితీగా నమ్ముకుని ఉండటం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో సాధ్యం కానటువంటి పరిస్థితి సాధ్యం అయిందని.
అచ్చయ్య గారు రుజువు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అచ్చయ్య గారు ఈ సమాజ మార్పు కోసం మన వ్యవస్థలో పేదరికం పోవాలి, దరిద్రం పోవాలి, కులతత్వం పోవాలి, మతతత్వం పోవాలి, ప్రజలందరూ సమృద్ధిగా బతకాలనేటువంటి ఒక లక్ష్యం కోసం పోరాడుతున్న సిపిఎం పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆనాటి నుంచి ఇప్పటిదాకా కొనసాగుతున్నారు.
కాబట్టి అచ్చయ్య గారు ఇవాళ.
ఏంది పోయింది? కరెంట్ పోయిందే?
ఎందుకంటే కట్టిన తర్వాత నుంచి దానికి ఆలన పాలన చేయకుండా రకరకాల ఇది చేస్తా వదిలేసినటువంటి కొన్ని చోట్ల కనబడతాయి, అంటే అన్ని చో కొన్ని చోట్ల. కానీ ఇక్కడ కుటుంబం మా నాన్నగారు లేకపోతే మా పెద్ద ఆయన మా ఈ రూపంలో చూసుకోవడం కోసం ఎర్ర జెండా సుత్తి కొడల నక్షత్రం గుర్తుపెట్టి ఒక స్తూప నిర్మాణం చేసుకుంటున్నారంటే చాలా ఆదర్శంగా మంచి ఆలోచన చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా పార్టీ జిల్లా కమిటీ నుంచి మీకు ప్రత్యేక రెడ్ సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాం. ఇదే వారసత్వాన్ని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, మనందరం కూడా మనమందరం ఎర్ర జెండా బలపడితేనే ప్రజలు, ప్రజా పేదవాళ్ళ వృత్తిదారుల యొక్క బతుకులు మారుతాయి తప్ప ఎన్నికలు, ఓట్లు, సీట్లు, నోట్ల కోసం ఆలోచించే రాజకీయ పార్టీలు డెబ్బై ఐదు వంద సంవత్సరాల నుండి చేస్తున్న తప్ప ఎక్కడా మారలే. అదే కమ్యూనిస్టు కేరళ లాంటి రాష్ట్రంలో అక్కడ ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం, ఉచితంగానే ఇవాళ అక్కడ ఆరు వందల రూపాయల వేతనం, ఉపాధి దొరుకుతున్నటువంటి రాష్ట్రం కమ్యూనిస్టు రాష్ట్రం. కానీ అన్ని చోట్ల ఆ సౌకర్యాలు లేవంటే కమ్యూనిస్టు బలంగా ఉన్న చోటనే పేదలు, రైతులు, కార్మికులు, సకల వర్గాల ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి.